ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
ధాన్యం కొనుగోలు కేంద్రంను ప్రారంభించిన TPCC సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి, నెక్కొండ మార్కెట్ చైర్మన్ రావుల హరీష్ రెడ్డి. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం దీక్షకుంట గ్రామంలో ఐకేపీ సెంటర్ పరిధిలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను TPCC సభ్యులు సొంటిరెడ్డితో పాటు నెక్కొండ మార్కెట్ చైర్మన్ రావుల హరీష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా TPCC సభ్యులు రంజిత్ రెడ్డి మాట్లాడుతూ నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు గ్రామ రైతుల సౌకర్యార్థం మండల పరస్పర సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రతి ఒక్క రైతులు సద్వినియోగం చేసుకోవాలని, వారు కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని దళారులను నమ్మి మోసపోవద్దని రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నెక్కొండ మండల అధ్యక్షులు బక్కి అశోక్, కార్యదర్శి కుసుమ చెన్నకేశవులు, మండల నాయకులు సాయికృష్ణ, దీక్షకుంట్ల గ్రామ పార్టీ అధ్యక్షులు మెరుగు కుమారస్వామి, పులి నవీన్, కొయ్యడ రాంబాబు, యూత్ నాయకులు చీరా కిరణ్, చీరా ఐలయ్య, దొరికిన రఘుపతి, దీక్షకుంట్ల సీఏ పోషల ఏకాంబరం, వ్యవసాయ శాఖ అధికారులు, మహిళా సంఘం నాయకురాలు, రైతులు పాల్గొన్నారు.
ఆ చేనుకు బ్యాంక్ అయిపోతారు.
అప్పులలో పెట్టు.
సగం అది రైతు సగం అప్పులు ఇచ్చాడు.
ఆయనకు ఏ ప్రభుత్వం చెప్ప ఆయనకు మొదలు సెంట్రల్ అయితే సట్టు వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్.
అంటే ఫీజులు, వైర్లు, తారలు, రిపేర్లు, పైపులు. ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి బాగా పైపులతో, పైనుంచి పైపులతో బాగా.
అన్ని డూప్లికేట్ రాయించాలి.
దిశకొండ గ్రామం ఐకేపీ గణేష్ సంఘం ఆధ్వర్యంలో మాధవరెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం ప్రకటించిన ఐకేపీ సంఘాలకు ఎక్కువ పరివాహన కొన్ని కేంద్రాలు ఇవ్వడం జరిగింది. కొనుగోలు కేంద్రంలో ఎక్కువ రైతులు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. రైతులకు తేమ శాతం బరాబర్ ఇచ్చి బరాబర్ గవర్నమెంట్ రేటు ప్రకారం తీసుకొని కొనగలరు. మన బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండు కలిపి ఒకసారి వేస్తుంది. ఇది మన నియోజకవర్గం లీడర్ అయిన మన దొడ్డి మాధవరెడ్డి ఆదేశాల మేరకు కృషి వేగంగా అందరికీ ఎక్కువ శాతం ఐకేపీ సంఘాలకు ఇస్తుంది. పోయినసారి గత ప్రభుత్వంలో ఐకేపీ సంఘాలకు సొసైటీ ఇస్తే కింటాకు వచ్చి 10 కిలోలు తరుగు తీసిండ్రు. ఆ తరుగు తీయకుండా ఈసారి మన 2 సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం బరాబర్ రైతులకు న్యాయం చేస్తుంది కాబట్టి రైతులు వ్యవహార వ్యవస్థ నమ్మకుండా ఐకేపీ సెంటర్కి వచ్చి దాన్ని న్యాయం చేసుకోవాలని కోరుతున్నాము. ఇంకా సీసీ అండి కదా, సీసీ కూడా L1 L2 L3 కోసానికి వాళ్ళు మిల్లు ధర్నా చేస్తుండ్రు. వాళ్ళు సమయం ఇస్తాం కాబట్టి సమయం ప్రకారం మనం చూసి గవర్నమెంట్ మాట్లాడుతుంది. ఈ రోజు సాయంత్రం 3 గంటలకు పర్మిషన్ ఇచ్చిండు. సీఎండి గారు వస్తుండ్రు. 3 గంటల తర్వాత తెలుస్తుంది. రేపు ఓపెనింగ్ అయితే ఎల్లుండి ఓపెనింగ్ అయితే తెలుస్తుంది. సీసీ కూడా మాట్లాడేది చెప్తాం. ఈ రోజు ఈవినింగ్ చెప్పేస్తాం మీకు ఏ విషయం మీద కూడా. ఏమైతే రావుల హరీష్ రెడ్డి నెక్కొండ మార్కెట్ చైర్మన్గా మాట్లాడుతుంది.